హైదరాబాద్ లోని హయత్ నగర్ లో యువతిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు ఓ దుండగుడు. హైదరాబాద్ హయత్ నగర్ లో యువతిపై లైంగిక వేధింపులు చేపట్టాడు ఓ యువకుడు. ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తా, మీ అమ్మా నాన్నను చంపేస్తా అంటూ బెదిరిస్తున్నాడు. గతంలో విజయ్ తో స్నేహం చేసిన యువతి అనేక సార్లు యువతిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిన విజయ్ విజయ్ చేతిలో మరో ముగ్గురు యువతులు కూడా మోసపోయారని చెప్పిన బాధితురాలు హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లో విజయ్ పై యువతి ఫిర్యాదు చేసింది.
నన్ను ట్రా ట్రాప్ చేసిండు. బ్లాక్మెయిల్ చేస్తూ, మేము ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడు అప్పుడు వన్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు మానసికంగా చాలా వేధిస్తుండు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని చంపుతా, నిన్ను చంపుతా బయటకు వస్తే అని నన్ను బెదిరిస్తుండు. ఇంకా చాలాసార్లు నన్ను రోడ్డు మీద కొట్టిండు. కాలేజ్ దగ్గరకు వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు. ఇంకా ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు. నేను ఏమన్నా అంటే, నువ్వేమన్నా నోరు తెరిస్తే నిన్ను చంపేస్తా చూడు, నేను ఈడనే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
బస్ స్టాప్లో బస్ ఎక్కించినప్పుడు చాలాసార్లు.
బస్ బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి బండి ఎక్కు, నువ్వు బస్ స్టాప్లో వచ్చినప్పుడు అందరి ముందట పరువు తీయడం, కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం, బస్ స్టాప్లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం, ఇట్లా చేస్తుండు నన్ను.
ఇంకా ఇంజక్షన్ మీకు ఇస్తా అని చెప్పి అన్నారు.
నాకు నీకు ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లానే బతకాలి నువ్వు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఏం చేస్తాడు అబ్బాయి? ఏం పేరు అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు విజయ్ కుమార్.
ఎక్కడ ఉంటాడు?
నాగార్జున సాగర్లో ఉంటాడు.
ఇక్కడ చదువుతున్నాడు ఏమన్నా?
ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఏం చదవట్లేదు.
ఏ ఏ college?
Sardar Vallabhbhai Patel degree P G college,
ఎక్కడున్నది?
Secunderabad దగ్గర.
ఇప్పుడు ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలి?
నాకు వానితో లైఫ్ థ్రెట్ ఉంది. నాకు నుంచి వాని వాని నుంచి నాకు విముక్తి కావాలి. నాకు బయటికి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది, ఏం చేస్తాడేమో అని. పేరెంట్స్ పేరెంట్స్ లేకుండా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, చదువుకోలేకపోతున్నా, ప్లస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.